ఈ కాకరపు ఒత్తు వెలుగులో నిన్ను చూస్తుంటే నా మతి తారాదువలా ఎగిరిపోతుంది. అదే నవ్వు కరకరా నవ్విని నన్ను మింగేస్తుంది. భాగ్యం, నీ దివ్య దర్శనం కోసం ఉమెన్స్ కాలేజ్ చుట్టూ విష్ణు చక్రంలా ఎన్నిసార్లు తిరిగానో తెలుసా?
అక్కడ తిరిగితే ఏం లాభం? మా నాన్న నన్ను కాలేజీ నుంచి మాన్పించేశాడుగా.
వెరీ గుడ్, అంటే వరల్డే ఫ్రీ అన్నమాట. అలా ఊరికి ఇంట్లో కూర్చునే బదులు గంటకు ప్రేమ లేఖ రాయొచ్చుగా నాకు.
రాస్తే అందించేవాళ్ళు ఎవరున్నారు?
అది పాయింట్ అనుకో. పోనీ సాయంత్రం చల్లబడ్డాక అలా పార్క్ వచ్చామంటే వెచ్చ వెచ్చగా ప్రేమించుకోవచ్చుగా.
సాయంత్రం 5 గంటలకు నా టైపింగ్ క్లాస్ ఉందిగా.
ఏమిటి టక్క టక్క నేర్చుకుంటావా? నేర్చుకో, తర్వాత నాకు నేర్పుదు కానీ. అవును,
ఎక్కడ? వెంకటరమణ ఇన్స్టిట్యూట్.
వెంకటరమణ ఇన్స్టిట్యూట్ అంటే ఏడుకొండల వాడి సన్నిధిలో అనమాట.
సరే, ఏమిటి మొన్న అమ్మాయి చేత 1016 సంపాదించావట?
తలకు మించిన భారం నెత్తిన వేసుకున్నాను. మరి
ఏమండి రావు గారు, అసలు ఈ చందాల వల్ల ఇంత పెద్ద పని జరుగుతుందంటారా? ఏమో, నాకు నమ్మకం లేదు.
మాకు లేదు, కానీ వేరే మార్గం. What's the other way?
చూడండి రావు గారు, ఇది స్టూడెంట్స్ యుగం, వాళ్ళు పూనుకుంటే ఏమైనా చేస్తారు.
అవునయ్యోయ్, ఈ రోజుల్లో స్టూడెంట్స్ లేనిదే ఏ సమస్య తీరదు.
అందుకని మీరు మా కాలేజీ స్టూడెంట్స్ ను కలుసుకుని ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయండి.
Best idea sir.
Idea best నోయ్, కానీ ఈ స్టూడెంట్స్ తో పెట్టుకుంటే.
అవునమ్మా, అది కరెక్ట్.
ఏమిటి రావు గారు ఆలోచిస్తున్నారు? మీ ఇంట్లోనే ఉన్నాడు కదండి స్టూడెంట్ లీడర్ మిస్టర్ మాధవ్.
ఉన్నాడమ్మా, కానీ వాడు ఒక మాదిరి మనిషి, ఇలాంటి వాటికి ఒప్పుకుంటాడా అని.
ఎందుకు ఒప్పుకోడు? మీరు చేస్తున్నది కూడా స్టూడెంట్స్ కోసమేగా. చూడండి రావు గారు, మాధవ్ను ఒప్పించే పూచి నాది, మిగతా పనులు మీరు చూసుకోండి.
ఇంకేమయ్యా?
కరెక్ట్, చాలా బాగుంది, ఫస్ట్ క్లాస్. ఏమండి, చాలా బాగుందండి, వెరీ గుడ్, వెరీ బ్రహ్మాండం, ఫస్ట్ క్లాస్.
పద మరి.
పదం పదం
చేస్తా అండి.
కానీ ఓ సంధ్య, ఏమిటి ఇంత సడన్ గా?
మీరే రప్పించారు.
నేనా?
అవును, మీ ఇన్స్పిరేషన్ లేకుండా నేనేమీ చేయలేకపోతున్నాను.
Thanks. ఏమిటి అసలు సంగతి?
నేను ఒక ప్రజాకార్యం నెత్తినేసుకున్నాను.
ఏమిటేమిటి?
అవునండి, పేద విద్యార్థుల హాస్టల్ సహాయార్థం మనం ఒక వెరైటీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. అందులో ఒక ఐటెంలో మీరు హీరోగా వేయాలి.
నేనా? మరి హీరోయిన్ ఎవరు?
మీరెవరు కోరితే వాళ్లే.
నేను కోరుకున్న వాళ్ళు ఒప్పుకుంటారా అని.
నేను ఒప్పిస్తాగా.
ఒక పని చేయండి, మీకంత సమయం ఎందుకు కానీ మీరే ఒప్పేసుకోండి.
మీరు భలే చమత్కారంగా అన్నారు.
అవ్వా అవ్వా, ఏమిటా ఏకేకలు పక్కపక్కలను? పెళ్లి కావాల్సిన పిల్లల లక్షణాలనేవి.
అత్తయ్య, ఆడపిల్లలు పెళ్లి కాక ముందు నవ్విందే నవ్వు.
ఎందుకు నీలాంటి అందమైన అబ్బాయిలు బొట్లో వేసుకోవడానికా? ఇదిగో అమ్మాయి సంధ్య, నీ లక్షణాలు నాకేం నచ్చడం లేదు. మీ నాన్నగారితో చెప్పాల్సి వస్తుంది.
మీకెందుకండి ఆ శ్రమ, నేనే చెప్తాను. మాధవ్, కాలేజీకేగా రండి, నా కారులో వెళదాం.
కమా.
అమ్మో అమ్మో, అది పిలవగానే వెంటబడిపోతున్నాడు. ఉషా అమ్మాయి జ్యోతి, అయ్యో ఇదొక పిచ్చి మానకం, ఎక్కడ తగులుందో ఏమిటో. ఇలా వెంటబడ్డాను వెంటబడి తిరగడాలు దానికి ఏమైనా వచ్చాయా? అవునా?
మహాశిలరా, పేద విద్యార్థుల సౌకర్యం కోసం ఉచిత వసతి గృహ నిర్మాణార్థం మేము తలపెట్టిన విద్యార్థుల కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని ధారాళంగా విరాళాలు ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి. ఎందుకో తెలుసా? ఈ గోల్కొండ సామ్రాజ్య భావి పరిపాలకుడవు నువ్వు, కాబోయే ప్రభువు. ప్రభువుల హృదయాలు ప్రజలకు అంకితం కావాల్సిందే కాని ఒక వ్యక్తికి, కేవలం ఒక నర్తకి కాదు.
జహాపన, వ్యక్తిని వ్యక్తి స్వాతంత్ర్యాన్ని గౌరవించని ప్రభుత్వం ప్రభుత్వమే కాదు, బానిసత్వం. స్వతంత్రంగా జీవించడమే నాకు ఆనందం. ప్రజలకు అంకితం చేయవలసింది అభిమానం. ఈ భాగమతికి నేను అంకితం చేసినది అనురాగం. నా అనురాగాన్ని శంకించి శాసించే అధికారం ఎవరికి?
కుతుబ్, నిన్ను శాసిస్తున్నది నీ తండ్రి కాదు, ఈ గోల్కొండ ప్రభు. మా అధికారాన్ని కాదంటే నువ్వీ మహాసామ్రాజ్యాన్ని పాలించే అర్హతను పోగొట్టుకుంటావు.
సిద్ధంగా ఉన్నారు. నాకు కావలసింది ప్రేమ సామ్రాజ్యం.
కుతుబ్, మనస్సు మార్చుకోలేవా?
మన్నించండి జహాపన, అది అసాధ్యం.
ఎవరక్కడ బంధించండి. తండ్రిగా అభిమానంతో బంధించలేకపోయాను, ప్రభువుగా అధికారంతో బంధిస్తున్నాను. కుతుబ్, నీ మనసు మా మాట దాటినా నువ్వు కోట.
Madhav, please help.
ఏమిటి
ఈ హుక్స్ బెటరు ప్లీజ్.
ఇదా? భలే హెల్పే.
ఏమ్మా సిగ్గేస్తుందా?
సిగ్గు కాదు కానీ ఇటువంటివి ఎవరు ఎవరికి చేస్తారో తెలుసా?
హీరో హీరోయిన్ చేస్తాడు.
అంటే ఇక్కడికి వచ్చింది ఏంటి?
ఏమిటి హార్టా?
హార్టు ఉండవలసిన చోటే ఉంది.
నేను హార్ట్ ఏమని అనుకున్నాను. గుండెలు పెట్టినా?
గుండీలు గుండెలు మగవాళ్ళకి ముందే ఉంటాయి.
గొప్పేలే, జేబులో ఉండవలసినవన్నీ ఉన్నాయో లేదో చూసుకో మరి.
ఏ తమకు జేబులు కొట్టే అలవాటు ఉందా?
అదేం కాదు, చూసినవన్నీ జేబులో వేసుకునే అలవాటు తమకుందేమోనని.
అరే నువ్వు నువ్వు నా జేబులో పడ్డావేంటి?
ఏ పడకూడదా?
పడ్డా భద్రంగానే ఉంటావులే.
నిజంగా?
Chalapathi ఆ బెనిఫిట్ ప్రోగ్రామ్ లెక్కలవి తేల్చావా?
అయ్యా, తేల్చానండి.
ఏమిటి?
ఇదిగోండి, మనకి ఒరిజినల్ గా వచ్చిన కలెక్షన్ 25,000 రూపాయలు.
అది సరేనయ్యా.
దాన్ని 10,000 రూపాయలు కుదించడానికి నా తల ప్రాణం తోకొచ్చింది.
చాలు చాలు, ఆ మాత్రం అడ్జస్ట్మెంట్ చాలు. మరీ దురాశకి పోతే మొదటికే మోసం వస్తుంది.
చిత్తం.
సరే, ఆ చందాల సంగతి?
ఇదిగోండి, డూప్లికేట్ పుస్తకాలు తయారు చేయించేశాను.
మరి ఇంకా ఈ ఒరిజినల్స్ ఎందుకు కట్టి పెట్టావా? తగలబెట్టక.
ఎందుకైనా మంచిదని ఉంచాను బాబు.
ఎందుకైనా మంచిదనే తగలబెట్టమంటున్నాను.
తగలబెట్టేద్దాం.
ఇన్నేళ్ల ప్రజాసేవ అనుభవంలో ఈ మాత్రం నీకు తెలియదా? అన్నీ నేను చెప్పి చేయించుకోవాలటయ్యా. అబ్బెబ్బెబ్బెబ్బే, నీకంటే నీ కొడుకునయ్యో. అరే అడుగో, మాటల్లో వచ్చాడు.
Good morning sir.
ఏం చిట్టి, ఏంటి పోటీగాని వెంటేసుకొచ్చావు?
అబ్బే ఏం లేదండి, ఊళ్ళో రెండు మంచి బాక్స్ ఆఫీస్ పిక్చర్స్ రిలీజ్ అయ్యాయండి.
అయితే
ఆ ఆటకు ఒక 25 టికెట్లు కొని బ్లాక్ లో అమ్ముకుంటే పిల్లలు గలవాడు బతికిపోతాడు.
ఓహో,
200 ఏమని నా కాళ్ళ వేళ పడి ప్రాణం తీశాడు అనుకోండి. ఒరే నాయన, నా కాళ్ళు పట్టుకుంటే లాభం లేదురా, అయ్యగారిని పట్టుకో పని జరుగుతుందని తీసుకొచ్చాను.
ఎంత? 200?
అవునండి. ఏరా 200లేగా?
చిత్తం బాబాయ్.
200 ఉందండి.
సరే, ఇందా. అసలుకు మోసం రాదు కదా.
నయా పైసలతో సహా పువ్వుల్లో పెట్టి తీసుకొచ్చిస్తాడు.
అలాగే బాబాయ్.
ఓకే,
మంచి.
చూసారా, అయ్యగారు దేవుడు రా.
వెళ్ళు వెళ్ళు, మంచి.
దండాలే, వస్తానండి. ఏరా మెల్లగా జారుకుంటున్నావు నైనా. 30 రూపాయలు ఇక్కడ.
ఈ 20 తీసుకో బాబు.
30
అంతకన్నా కిట్టదు బాబు.
కిట్టదా? సరే నువ్వే బాబు పోడరా.
వస్తా బాబు.
నమస్కారం నమస్కారం.
ఏమిటయ్యా నసుగుడు?
ఏమి లేదు బాబు.
మరేమిటి చెప్పు.
తమరు రోజు రోజు అలాగ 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 అలాగా పెరిగిపోయి లక్షాధికారులు అయిపోతున్నారు. సంతోషమే. నేను మాత్రం వేసిన చోటే ఉండిపోయాను.
ఏ నీకు మాత్రమే? నువ్వు పెరుగుతూనే ఉన్నావుగా, కాకపోతే కాస్త నిదానంగా.
నా మొహం పెరుగుదలిద్దరు గొర్రెకు బెత్తిరి తోకని.
చూడు చలపతి, దేనికైనా ఎవరికైనా టైం అంటూ ఒకటి రావాలయ్యా. నీకు ఎప్పుడోకప్పుడు వస్తుంది, రాకపోతున్నా ఏమిటి?
దేని మాట ఎలా ఉన్నామండి, తమరు నమ్ముకున్నాను.
శుభం.
కూర్చోండి.
ఎంత గౌరవంగా నేర్పుతున్నారు మాస్టర్.
కమాన్,
Thank you.
వేళ్ళు ఇలా పెట్టాలి, అలా. A S D అలా.
A S D. ఇంక నేను కొట్టుకుంటానులేండి, మీరు వెళ్ళండి.
సరే.
ఏమిటా చప్పుడు?
టైపు చప్పుడు కాదు, టేబుల్ చప్పుడు.
బాబ్జీ, ఎప్పుడు చేరా?
ఇప్పుడే.
నిజంగా టైప్ నేర్చుకోవడానికేనా?
కాదు, నిజంగా నీకోసమే చేరాను.
ఇప్పుడు మా నాన్న వస్తాడు, చూస్తే కొంప మునుగుతుంది.
ఏమిటి వయసులో మీ నాన్న టైపు కూడా నేర్చుకుంటున్నాడా?
కాదు, నన్ను దిగబెట్టి వెళ్ళాడు, ఇంకా అరగంటలో వస్తాడు.
అరగంటలో వచ్చేలా? మీ నాన్న అసలు మనిషేనా? చూడు భాగ్యం, పవిత్రమైన ప్రేమకి ఎన్ని ఆటంకాలు.
ఇదిగో బాబ్జీ, ఆ నల్లచీరమ్మాయి మనకేసే చూస్తుంది, నువ్వు అలా తిరుగు.
ఏమిటో నాకు కొత్త కొత్తగా ఉంది.
ఏమిటది?
అదే టక్ టక్ టక్. నాకు నేర్పవా నువ్వు?
ఉండు.
ఏది చెయ్యి? ఈ వేలు ఇక్కడ.
అబ్బా, నీ చేతులు అసలే పొట్టి, కొంచెం దగ్గరికి రా.
ఈ వేలు ఇక్కడ, ఈ వేలు ఇక్కడ, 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 ఇలా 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 ఇలా. ఇప్పుడు చదువుకో.
I love you.
I too love.
Hi.
What is this? I dismiss both of you.
Why dismiss? I pay 10 rupees.
Shut up and get out.
ఏదో పొరపాటు జరిగిపోయిందండి.
అందుకే నేను మా పొరపాటు దిద్దుకుంటున్నాను. మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉంటే మా ఇన్స్టిట్యూట్ పరువైపోతుంది. దయచేయండి.
ఇటువంటి ఇన్స్టిట్యూట్లు 1,50,000 ఉన్నాయి. మా పేపర్ మేము పట్టుకెళ్ళిపోతాం.
ఓహో, కమా సరే.
మళ్ళీ ఇక్కడ కూడా తయారయ్యావా నాయన?
తయారవడమే కాదండి, ప్రేమాయణం సాగించడం, డిస్మిస్ అవ్వడం అన్నీ అయిపోయాయి. తీసుకెళ్ళండి మీ అమ్మాయిని.
ఎందుకయ్యా మమ్మల్ని ఎలాగ ఏడిపిస్తావు? మనిషికో మాట అన్నావు, బుద్ధి లేదు. ఇలా అయితే మీ నాన్నగారు చెప్పాల్సి వస్తుంది.
చెప్పండి, నేను చెప్పలేక వస్తున్నాను. మీరైనా కాస్త చెప్పి పుణ్యం కట్టుకోండి. కొత్త మామగారు.
మామగారు, నీకు చదువు వద్దు, టైపు వద్దు, వంటింట్లో పడి ఎడుతూ కానీ పుచ్చుకో సంచి, పుచ్చుకో పుచ్చుకో. ఎందుకులే?
మాధవ్,
ఎంతకాలం ఇలా?
ఎలా?
ఇలా.
బోర్ కొడుతోందా?
అవును, మార్పు కావాలి.
మనిషికా మనసుకా?
ఈ రెంటికి ఉన్న సంబంధం. ఇంతకాలమైనా మన లవ్ స్టార్ట్ అయిన చోటే ఉంది. కాస్త ముందుకు వెళితే కొత్త రుచులు, ఇంకాస్త ముందుకు వెళితే కొత్త అనుభవాలు,
ఇంకా కాస్త ముందుకు వెళితే సాగరంలోకి.
అవును, దిగాలి మరి సంసార సాగర్లోకి.
ఓహో, అదే అయ్యగారు కోరుకునే మార్పు.
నీకక్కర్లేదా?
మనిద్దరం కావాలనుకుంటే చాలా.
ఏ, మీ నాన్నగారు ఒప్పుకోరా మన పెళ్లికి?
No fears. మా డాడీ నేనెంత చెప్తే అంతే.
ఇంకే చెప్పేసి.
పోయెస్.
ఎప్పుడు?
చేపే. నువ్వు కూడా రావాలి మరి. బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లోనే. ఓకే?
ఓకే.